ఆ మహాపురుషాన్ని నారా లోకేష్ గారు నడపాలంటే మనమందరూ ఇంకా ఈ రోజు పరిస్థితులు పెట్టుకున్నామంటే ఈ ఐదు రైతు సోదరుల పాలనలో అనేక ఉన్నాయి. అదే రైతులు లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి డిపాజిట్ కట్టి గవర్నమెంట్ ఎదురు చూస్తూ ఉంటే మమ్మల్ని పనిచేస్తారని రైతులు పిలుస్తున్నారు. ఏ విధంగా పని చేయాలా? ఒక మెటీరియల్ వస్తే మెటీరియల్ రాదు, బిల్లులు రావు. ఏమి మాకు వస్తే మేము గోడలు కట్టుకోవడానికి పై అధికారులకు వెళ్ళాలంటే మాకు జీవో వచ్చింది, మీరు స్ట్రైక్ చేయకూడదు, మేము ఇస్తాం, ఇచ్చినప్పుడు తీసుకోవాలి ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నటువంటి వాస్తవాలను తెలియజేస్తూ ఈ రోజు ఉన్నటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ పిల్లలు ఈ పని రావడం లేదు. ఎన్ని ఉంటాయి తెచ్చుకున్న దగ్గర.
రేయ్ ఇచ్చాక నా అంత కొంచెం వెనక్కి
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రెండు ఆంధ్రాలు వస్తున్నాను కొద్దిగా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీకి బ్యాక్ బోన్ గా ఉండాలని చెప్పి అబద్ధపు హామీ ఇచ్చి బీసీల నెత్తి తీసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. బీసీల నెత్తి విరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అందరినీ ఒకటే కోరుతున్నా అన్న, ఈ అబద్ధపు హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాబో ఎలక్షన్లలో జయహో బీసీ గర్జన ఎలా ఉంటుందో ఈ రాబో ఎలక్షన్లలో మీ వంతు సహకారంగా అందరూ కలిసికట్టుగా ఒక్కటై మన అన్న చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటూ, అదే విధంగా.
ఈ కదిరి నియోజకవర్గం ఈ కదిరి నియోజకవర్గం కోసం ఇరవై సంవత్సరాలుగా ఎనలేని పోరాటం చేస్తూ ఈ కదిరి అభివృద్ధి కోసం, ఈ కదిరి బీసీ నాయకుల కోసం, మైనారిటీ నాయకుల కోసం, అగ్ర కులాల నాయకుల కోసం పాటుపడుతున్న ఏకైక వ్యక్తి మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న. అన్నా, రాబో రోజుల్లో కొంతమంది అంటున్నారు కందికుంట వెంకట ప్రసాద్ పని అయిపోయిందని. అన్నా, మనం బతికుండగా, తెలుగుదేశం కుటుంబ కార్యకర్తలు బతికుండగా కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి రాబో రోజుల్లో అసెంబ్లీకి రాజుగా కాదు, ప్రధానం చేసి రాజుగా మనమందరం పంపిస్తామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నాకు మాట్లాడడానికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే నా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హో బీసీ, జై హో బీసీ, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట వెంకట ప్రసాద్ అన్న. అస్సలాము అలైకుం.
ఎంతో అభివృద్ధి చెందాము. ఈ అభివృద్ధిని ఓర్చలేని జగన్మోహన్ రెడ్డి గారు బీసీలలో ఎక్కువ శాతం చేతి వృత్తుల వారు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు ఉంటారు. వీళ్ళందరూ సంతోషంగా ఉంటే నా దగ్గర కూలీలు పని చేయలేరు. మా అగ్రవర్ణాల దగ్గర వీళ్ళందరూ కూడు గుడ్డ లేక ఏటి సంస్థలో మా దగ్గర పనిస్తారు అనే ఉద్దేశంతో వచ్చిన నాటి నుంచి అమరావతిలో సభావేదికను పూర్తి చేసి ప్రజలను కష్ట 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 నష్టాల పాలు చేస్తూ ఈ రోజు ఒక రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీని ధర్మేసి కార్మికులకు కడుపుకుంటారు. అలాగే ప్రతి రైతులకు బీసీలలో ఎక్కువ శాతము చిన్న చిన్న రైతుల్లో బీసీలే ఎక్కువ ఉంటారు. ఈ చెట్టు వృత్తుల్లో కూడా వెల్డింగ్ అయితేనేమి, కమ్మలు అయితేనేమి, కార్పెంటర్ అయితేనేమి, వెల్డర్లు అయితేనేమి ఎక్కువ శాతం బీసీలే ఉంటారు. కావున ఈ బీసీలతో సుఖంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే సిమెంట్ ఛార్జీలు పెంచి, ఇసుక ఛార్జీలు పెంచి వ్యవస్థని సర్వనాశనం చేశారు. అలాగే పేద ప్రజలు ఆస్తులను కూడా ఈ పట్టాలను రిజిస్టర్ చేస్తామని చెప్పేసి వాళ్ళ ధనవంతులను కొనుక్కోమని చెప్పేసి ఇరవై ఐదు చట్టాలు తెచ్చి అది కూడా అలా చట్టాలతో రిజిస్టర్ ఆఫీసులో ఉన్న వ్యవస్థను సర్వనాశనం చేశారు. అలాగే రిజిస్టర్ ఆఫీసులో దళారులు కాబట్టి వ్యాపారస్తులు కానీ మధ్యదళారులు కానీ ఈరోజు అన్నానికి జరిగే చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఏం న్యాయం చేస్తారు? బీసీలకు మేము కార్పొరేషన్ చేస్తామని చెప్పేసి బీసీలకు ఒక రూపాయి కూడా లోన్లు పెట్టకుండా బీసీలకు చాలా అన్యాయం చేశారు. కావున బీసీలందరూ అర్థం చేసుకొని మనకు అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి. ఈ రోజు మనం అనంతపురం నుంచి బెంగళూరు పోతుంటే కియో ఫ్యాక్టరీ చూస్తే చంద్రబాబు నాయుడు గుర్తు వస్తాడు. అలాగే మన కదిరి ఏరియా నుంచి కియో ఫ్యాక్టరీకి ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఎంతో మంది ఉద్యోగాలు పోతుంటే మన చంద్రబాబు నాయుడు గారే గుర్తు వస్తారు. ఇలాంటి అదే మన బెంగళూరు లేబర్ షాపు పదివేల లేబర్ షాపు వస్తాయి, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వస్తారు. కావున అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు వచ్చి మన పిల్లల భవిష్యత్తు, మన బిడ్డల ఉద్యోగాలకు ఆర్థిక అభివృద్ధి అయ్యేదానికి చంద్రబాబు నాయుడు అది ముందు చూపు కలిగిన చంద్రబాబు నాయుడు వచ్చే ఎలక్షన్లో బీసీలకు అలాగే మన ఇరుగు పొరుగున ఓసీలకన్నీ మనం జరిగే నష్టాలన్నీ తెలియజేసి ఓసీలకు కూడా ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే కదిరికి కంచి వంశంలో ఉన్న చిన్న కందికుంట ప్రసాద్ గారికి యాభై వేల ఓట్ల మెజార్టీతో పైన గెలిపించుకొని రాష్ట్రంలో మొదటి వ్యక్తిగా చేసి మినిస్టర్ చేసి మన కదిరి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకొని మనం ఇక్కడ చాలా మంది చాలా చిన్న చిన్న కుటుంబాలు ఉంటాము. మన ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి కందికుంట ప్రసాద్ గెలిపించుకొని.
వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున జయహో బీసీ ఈ కార్యక్రమం కార్యక్రమానికి చేసిన మన జయహో బీసీ అర్జున గారి పెద్ద మనుషులకు, అలాగే మన బీసీ జిల్లా అధ్యక్షులు రంగయ్య గారికి, అదేవిధంగా పర్వీన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పత్రికా విలేకరులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ సైనికులకు, కందికుంట వెంకటప్రసాద్ గారి అభిమానులకు అందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కారం చేసి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెద్దలు బీసీల గురించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేసే అభివృద్ధి గురించి చాలా చాలా మాట్లాడారు. నేనైతే అవన్నీ మాట్లాడదలుచుకోలేను. కానీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకు తెలిసి తెలుగుదేశం పార్టీలో తెలిసిన ఏకైక పేరు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు. ఆ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ప్రజలలో మీతో పాటు మాతో పాటు కష్టాలు నష్టాలు బాధలు ముళ్ళు గుచ్చుకున్న స్థానంలో చేరుకుని ఎల్లప్పుడూ మీ మీకోసం నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తికి మేము ఇచ్చేది ఐదేళ్లకు ఒక్కసారి ఓటు. ఆ ఓటు మనము ఇచ్చేది కాక మా చుట్టుపక్కల వాళ్ళు కూడా మనం ఆ ప్రసాద్ గారి అభిమానం గురించి, ప్రసాద్ గారి కష్టం గురించి, ప్రసాద్ గారి మనసు గురించి, ప్రసాద్ గారి నాయకత్వం గురించి పక్కన వాళ్ళు కూడా మనం తెలియజేసి తెలుగుదేశం పార్టీ ఓటు గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేది మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం.
మేమంతా తెలుగుదేశం పార్టీ నాయకులమే, మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ మనం ప్రతిసారి చేస్తున్న రెండు వేల తొమ్మిదిలో మాత్రమే అన్నగారు గెలిపించిన, రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మనం ఎంత చేసాము. దానికి కారణం ఏమంటే కేవలం మేము మా ఇళ్ళలో ఉండి మా మాకు మాత్రం చేసుకుంటామని. ఈసారికైనా మనం పక్క వాళ్ళ ముందర మా ప్రసాద్ అన్న గారి మంచితనం, ప్రసాద్ నాయకత్వం గురించి వాళ్ళు తెలియజేసి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు నుండి నలభై రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో కందికుంట ప్రసాద్ అన్న గారికి గొప్ప మెజార్టీ ఇచ్చి అసెంబ్లీ చేసాల్సిన చేపించాల్సిన బాధ్యత మన బీసీ సోదరులతో పాటు ఎస్సీ ఎస్సీ ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేసుకుంటూ జై తెలుగుదేశం, జై ఓబీసీ, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం.
ఇప్పుడు ఆదేశాల మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి సూచనలతో కొల్లు రవీంద్ర గారి యొక్క ఆదేశం ఈ జయహో బీసీ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి. అందులో భాగంగానే మన కదిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు కదిరిలో కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి బీసీ జిల్లా సంఘం అధ్యక్షులు మా సోదరులు రంగయ్య గారికి, పరిశీలకులుగా విచ్చేసినటువంటి వహీద్ గారికి, మా సోదరి రవి బానమ్మ గారికి, ఇతర ముఖ్యమైన నాయకులకు, వేదిక ముందున్న మా మహిళా సోదరీమణులకు, మా బీసీ సోదరులకు, పది మంది చూసేదాన్ని వినేదాన్ని లక్షలాది మందికి చేరవేసేటువంటి మా పత్రికా ప్రతినిధులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచించినట్లయితే గతంలో తెలుగుదేశం పార్టీ బీసీల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి బీసీలందరినీ కూడా ఒక గౌరవంగా ఉండేలా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంతవరకు పెద్దలు చెప్పారు, దాదాపు ముప్పై నాలుగు పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు కల్పిస్తే, అదే ఈ జగన్మోహన్ రెడ్డి నేను వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత బీసీలకు యాభై పర్సెంట్ చేస్తానన్నటువంటి వ్యక్తి ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మేలు బీసీలకు ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో కానీ, నామినేటెడ్ పనులలో కానీ ఏ విధమైనటువంటి బీసీలకు చేశాడో జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచించండి బీసీ సోదరులారా. ఈరోజు కనీసం బీసీల కోసం ప్రత్యేక కమిషన్ ఇస్తానన్నాడు, కమిషన్ చట్టబద్ధం చేస్తానన్నాడు, అది కూడా తొక్కేశాడు. కానీ బీసీలు వెనుకున్నాడంటాడు. అదే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు బీసీల కోసం ప్రత్యేకమైన రక్షణ చట్టాన్ని అమలు పరుస్తానని గట్టిగా హామీ ఇస్తున్నాడు. చట్టసభలో ఆమోదం చేసి ఆ చట్టాన్ని బీసీల కోసం ప్రవేశపెడతానంటున్నాడు. ఎందుకోసం? ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలను సుమారు డెబ్బై మూడు మందిని హత్య చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఎంతో మంది బీసీ సోదరులను కేసులు పెట్టి జైలు పాలు చేసినటువంటి ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఎంతో మంది బీసీలను ఆర్థికంగా ఛిద్రం చేసినటువంటి ఈ సైకో ముఖ్యమంత్రి ఈ రోజు మళ్ళీ దొంగ నాటకాలు బీసీలు వెనక ఉన్నారంటున్నాడు. నాలుగు పర్యాయాలుగా ఒక బీసీ వ్యక్తికి టికెట్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీని కాదని అడుగుతున్నా. మన కందికుంట వెంకటప్రసాద్ గారికి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా టికెట్ ఆయనకే ఇచ్చారు. మరి ఇంతటి ఘనత తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల చూపిస్తుంటే మనం ఈ రోజంతా నడుం బిగించి ప్రతి ఒక్క బీసీ కులం పార్టీ వైపు నిలబడి కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించుకోవాలనే ఒక ఆలోచన చేయాలా వద్దా? చెయ్యాలా వద్దా? మరి మనందరం కూడా నడుం కట్టి ఈ ఎన్నికల్లో బీసీ సోదరులు అందరూ కూడా ఏకమై తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకొని ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్ గారిని శాసనసభ్యులుగా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అసెంబ్లీకి పంపిస్తామని ఒకసారి గట్టిగా చెప్పండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హో బీసీ. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ
మన బీసీ నాయకులు రంగయ్య రంగయ్యన్న అధ్యక్షులు తమ్ముడే గారు అధ్యక్షుల వారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన బీసీ సహోదరులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, మన తెలుగుదేశం నాయకులకి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా కింద ఆసీనులై ఉన్న మన సహోదరులకి, సహోదరి మణులకి, పత్రికా విలేకరులకి, ప్రెస్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయహో బీసీ అని చెప్పేసి పెట్టుకున్నామంటే అది ఆ పేరులోనే జయహో అని ఉంది. అంటే వాళ్ళు బాగా జయహో అంటే మీరేం మీరేం చెప్తారు అంటే వాళ్ళకు బాగా గౌరవం ఇచ్చినట్టు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే కులాలకు మతాలకు అతీతంగా ఆ రోజు ఎవరైనా కానీ బీసీలకైతేనేమి, మహిళలకైతేనేమి, ముస్లిం మైనార్టీలకైతేనేమి, అందరికీ ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి, దానిలో బీసీలో ఎక్కువ శాతం కార్మికులు, కర్షకులు ఉంటారు కాబట్టి అందరికీ సమానమైన సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ముందుకు తీసుకుని వెళ్ళిన నాయకులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా బీసీలకు గౌరవించి చట్టసభల్లో, పార్లమెంటులో ఎక్కువ శాతం పంపిన పార్టీ కూడా మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ బీసీల కోసం నేను ఉన్నానని చెప్పేసి ఆదరణతో ఆదుకొని, అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో చేయూతనిస్తూ బీసీ సహోదరులకి అందుబాటులో ఉండి ఎక్కువ శాతం కార్మికులు, కర్షకులు అని చెప్పేసి వారి కోసం కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు రూపొందించి ముందుకు వెళ్ళిన నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు ఒక విషయం చెప్పుకోవాలి, మన బీసీ సహోదరులు ఇంత గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అదేవిధంగా ఈరోజు మన మనోహర్ గారు కూడా చెప్పారు, ఎస్సీలకు ఎస్టీలకు మాట్లాడాలంటేనే చాలా గౌరవంగా మాట్లాడతాము, లేకుంటే గమనుంటాము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారు ఏదైనా తప్పుగా మాట్లాడితే అని చెప్పేసి వారికి ఒక గౌరవాన్ని ఆపాదించి పెట్టింది మన ప్రభుత్వం. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ సహోదరుల కోసం బీసీ చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పి అధికారంలో వచ్చిన వెంటనే చట్టసభలో పార్లమెంట్లో పెట్టి ఆ బిల్ పాస్ చేసి బీసీలకు కూడా గౌరవం ఇవ్వాలని చెప్పేసి కంకణం కట్టుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అది కానీ బీసీ చట్టం తీసుకొని వస్తే చరిత్రలో నిలిచిపోయే నాయకుడు కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీలో బీసీ సహోదరుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారని చెప్పేసి ఇంత మేము చెప్పుకుంటున్నాము. వైసీపీ ప్రభుత్వంలో ఏదైనా కానీ బీసీల కోసం నేను ఉన్నాను, నేను చేశానని ఎవరైనా కానీ చెప్పండి చూద్దాం. ఎవరు ఏమీ చేసింది లేదు. ఆ రోజు అందరికీ అందరికీ తలలు బుగ్గలు పిల్లి ముద్దులు పెట్టుకొని అందరికీ కళ్ళబల్లి కబుర్లు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అంటే తాడేపల్లి కొంపలో అతను కూర్చొని బీసీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎస్సీ ఎస్టీ ఎంపీ ఎమ్మెల్యేలకు అందరికీ అక్కడ గడప దగ్గర కూర్చోబెట్టారు. అది వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చే గౌరవం. తెలుగుదేశం పార్టీలో మనమందరూ ఒకటే, బీసీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి అందరికీ సమానమైన గౌరవం ఇచ్చి ముందరికి తీసుకుని వెళ్తున్నారు. ఈ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఈ రోజు బీసీ సర్పంచ్ బస్సు యాత్రలను పెట్టారు, ఎక్కడ ఒక్కరు కానీ వెళ్ళలేదు. ఈ రోజు బీసీలు ఇంతమంది తెలుగుదేశం పార్టీకి వస్తున్నారంటే బీసీలకు ఏ రకంగా ఆదుకుంది, తెలుగుదేశం పార్టీ ఏ రకంగా గౌరవిస్తుంది అని చెప్పేసి మనం కూర్చొని చూసుకోవాలి. అదేవిధంగా ఈరోజు బీసీలలో చాలా మంది కర్షకులు, కార్మికులు ఉంటారు. అంటే ఈ కరువు పనులు అయితేనేమి, వడ్రంగి పని అయితేనేమి, బేదాలు అయితేనేమి, వీళ్ళందరూ అందరూ పనిచేసి సాయంత్రం ఒక నైంటీ వేసుకొని హాయిగా పండుకొని ఉంటుంటారు. అదే దానిలో సారాయిలో అంటే ఆ లిక్కర్లో విషాన్ని కలిపి అతను డబ్బు చేసుకుంటున్నాడు, మన మహిళలకి తాళిబొట్టు తెంచేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు కరెంటు డబ్బులు కట్టలేక అల్లాడిపోతున్నారు, తొమ్మిది సార్లు పెంచేశారు కరెంటు డబ్బులు. అదేవిధంగా ఈరోజు కాయగూరలు కొనాలన్నా, నిత్యావసర సరుకులు కొనాలన్నా కానీ చాలా కష్టమైన పని. ఈ రకంగా మహిళలు ఒక రకంగా బాధపడుతుంటే, మగవాళ్ళు ఒక రకంగా బాధపడుతుంటే ఈ రకమైన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అందరికీ నేనున్నాను, నేను ఈరోజు అదేదో గుర్తు రావడం కార్యక్రమంలో మేమంతా అంటున్నాడు. ఎందుకు నేను ఒకసారి మేము కూడా ఆలోచించాలి, మహిళల తాలిబొట్లు దంచడానికా, మగవాళ్ళ గొంతులు కోయడానికా, లేకుంటే ఈ అరాచకాలు తీసుకొని వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండే వస్తువులు బాగా ఎక్కువ ఎవరికైనా దొరుకుతున్నాయి. ఒకటి లిక్కరు, రెండోది మాగ మాదక ద్రవ్యాలు. ఈ రకమైన పరిస్థితి ఎక్కడ చూసినా అతను పద్దాలు కట్టుకొని రావడము, మనకైతే బీసీల పైన ఎన్నోసార్లు ఆకృత్యాలు చేసి వారికి హత్యలు చేసి వాళ్ళ భూములు లాక్కొని ఈ రకమైన పరిస్థితి. చట్టాన్ని చుట్టం చేసుకొని పోలీస్ వ్యవస్థతో ఆ రకం మహిళ ఎవరికైనా అంటే ఈరోజు ఐదు సంవత్సరాల్లో మన పైన ఉక్కు పాదంతో మమ్మల్ని అన్ని అణిచివేసి కొట్టడం అయితేనేమి, తిట్టడం అయితేనేమి, జైళ్ళకైతేనేమి, కేసులు అయితేనేమి, చంపడం అయితేనేమి, ఈ రకమైన పరిస్థితి. కాబోయే రాబోయే కాలంలో కాబోయే రాబోయే కాలంలో మనందరూ ఆలోచించాల్సింది ఒకటే విషయం, ఇలాంటి నాయకుల్ని మేము తెచ్చుకోవాలా మరి ఒకసారి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించాలి.
తెలుగుదేశం పార్టీ రావటము చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువ అవసరం బీసీలకు అని చెప్పేసి గుర్తించాలని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నా. వాళ్ళకేమి ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారిని నేను రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నా. ప్రతిరోజు పద్దెనిమిది గంటలకు పైన ఆయన పనిచేస్తున్నాడు. ఆయనలో ఉన్న స్ఫూర్తిలో పది శాతం కానీ మనం మీద తెచ్చుకుంటేనే మనం తెలుగుదేశం పార్టీని అగ్రస్థానంలో నిలబెట్టుకుంటే ఈరోజు మన బీసీ సోదరులు సురక్షితంగా ఉంటారన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పేసి.
నేను సెలవు నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ఈరోజు నేను ఈ తెలుగు తెలుగుదేశం పార్టీ మన బీసీ నాయకులలో ఫైర్ చూశా. నేను చాలా మీటింగ్లలో నేను చూస్తుంటా, కానీ ఇక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులలో ఉన్న ఫైర్ నేను ఎక్కడా చూడలేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ కార్యకర్తలను కూడా అదే ఫైర్ ఉండాలి. అదే ఇప్పుడు మన దగ్గరలోనే ఈ వైసీపీకి చెందిన ఒక పులివెందుల కూడా దగ్గరలోనే ఉంది. అయినా కూడా ఇంత ఫైర్ తోటి తెలుగుదేశం పార్టీ కోసం పోరాడుతున్న నాయకులు ఇక్కడ ఉన్నారంటే కార్యకర్తలు అంతకు మించి పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటే, ఈ మధ్యనే నేను మన కందికుంట ప్రసాద్ గారిని కలిశాను. రాత్రి పన్నెండున్నరప్పుడు కలిశాను. ఆ టైంలో కూడా ఆయన యాక్టివ్ ఉన్నాడు. మీరు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఊరికే లీడర్షిప్ అంటే ఊరికే రాదు. మనకు ఈ మనం ఏదైనా కానీ మనము పార్టీని గెలిపించుకోవాలంటే చాలా కష్టపడాలి. మన కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో నేను ముందుకు పోయి మన తెలుగుదేశం పార్టీని మనము ఇక్కడ జెండా ఎగురవేద్దామని చెప్పేసి మీ బీసీల సురక్షణ కోసం పనిచేసే ఈ తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు అందరూ కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక్కరు కాదు, ఒకరి శక్తి అయి ఒక్కొక్కరు వంద వెయ్యి మందిని మీరు మార్చి ఈ బ్యానర్ వరకు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
It's about time.